హాయ్ గైస్, ఇక్కడ చూడండి, మనకి హౌస్ వైరింగ్ చేసినప్పుడు మనం మెటల్ బాక్స్ వేస్తాం కదా, అది వేసినప్పుడు మనకి ఎన్ని పాయింట్లు ఉంటే ఏ మెటల్ బాక్స్ వేయాలి ఏంటనేది కూడా కొంచెం ఐడియా ఉండదు కొంతమందికి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో చేస్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మటుకు కంపల్సరీ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ మటుకు లైక్ మటుకు కంపల్సరీ చేయండి. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మోడ్యులర్ బోర్డులు అదే మోడ్యులర్ మెటల్ బాక్సులు ఎన్ని ఉంటాయి ఏంటనేది ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నెంబర్స్ అన్నమాట ఇవి, అంటే మనకి 2 మోడ్యులర్ దగ్గర నుంచి 12 మోడ్యులర్ దాకా ఉంటాయి. అందులో ఏ నెంబర్స్ ఉంటాయి, మనకి ఏ నెంబర్స్ మనకి హౌస్లో ఎలా వాడతారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్లో చూడండి. ఇక్కడ చూడండి, మనకి నేను చెప్పబోయేది ఏంటంటే హౌస్ వైరింగ్లో మనకి ఏ బోర్డు వాడతారు అంటే మెటల్ బోర్డులు ఎయ్యి ఎక్కువగా వాడతారు ఏంటనేది చెప్తున్నాను, మీకు ఒక నాలెడ్జ్ వస్తుందని చెప్పేసి. హౌస్ వైరింగ్లో ఎక్కువగా యూస్ చేసి చెప్తాను నేను. ఇక్కడ మీకు 12 మోడ్యులర్ బోర్డు వచ్చింది కదా, దీనికి ఏంటంటే ఇక్కడ దీనికి స్విచ్లు అయితే 12 వస్తాయి. ఓకేనా? ఇక్కడ మనకి ఒక సాకెట్ కలిపి 2 స్విచ్లు అయితే దీంట్లో 2 స్విచ్లు కలిపితే ఒక సాకెట్. ఓకేనా? 3 పిన్ సాకెట్, రెండు స్విచ్లు కలిపితే ఒక రెగ్యులేటరు. అలా లెక్కేసుకొని మనం పాయింట్లు అయితే లెక్కేసుకొని మనం అయితే అక్కడ మనం ఏ బాక్స్ పడుతుంది ఏంటనేది బెడ్రూమ్లో పడుతుందా హాల్లో పడుతుందా దాన్ని బట్టి మనం లెక్కేసుకొని మనం బాక్సులు అయితే 12 మోడ్యులర్ ఏదైతే అది మీకు మోడ్యులర్ 2 మోడ్యులర్ దగ్గర నుంచి 12 మోడ్యులర్ దాకా ఉంటాయి. అందులో నెంబర్స్ మీకు ఏ ఏ ఉంటాయి, ఎలక్ట్రికల్ షాప్లో ఒకవేళ కన్ఫ్యూజ్ పడకుండా మీరు ఏం కొంటే ఏది కొనాలి ఏంటనేది మీకు క్లియర్గా చెప్తాను. ఇదైతే 12 మోడ్యులర్ అయితే బెడ్రూమ్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే మన సీలింగ్ లైట్లు అన్నీ ఉంటాయి కాబట్టి 12 మోడ్యులర్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇక్కడ మీకు నెంబర్స్ కూడా మెటల్ బాక్స్ నెంబర్స్ కూడా చెప్తాను చూడండి. ఏ నెంబర్ దేనికి వాడాలి, ఈ ఎలక్ట్రికల్ పర్పస్ మనం హౌస్ వైరింగ్లో ఏ ఎక్కువగా యూజ్ చేస్తాం ఏంటనేది మీకు క్లియర్గా అర్థమైపోద్ది. వీడియో మటుకు లాస్ట్ దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో దగ్గర వెళ్ళిపోతాం. 12 మోడ్యులర్ గురించి చెప్పాను కదా, ఇంకా బాక్సుల గురించి మెటల్ బాక్స్ గురించి చెప్తాను. ఓకేనా? ఇక్కడ మెటల్ బాక్స్ ఏంటంటే 8 వే మెటల్ బాక్స్ ఇది. ఇక్కడ మనకి మెటల్ బాక్స్ 7 అయితే రాదు. ఓకేనా? 8 వస్తుంది. ఇక్కడ చూడండి, 8 అంటే ఇక్కడ స్విచ్లు అయితే 8 వస్తాయి దీనికి. సేమ్ ఇంకా మీకు చెప్పినట్టే అనమాట. 8 స్విచ్లు అంటే మీకు ఇంకా మీ ఇష్టం, 2 సాకెట్లు, లేకపోతే ఒక రెగ్యులేటరు, 16 ఆంప్స్ స్విచ్ ఒకటి, అలా మనకి ఎలా కావాలంటే అలా వైరింగ్ మనం అక్కడ ఫిట్ చేసుకోవచ్చు అనమాట.
మీకు అర్థమైంది కదా. దీనికి ఒక్కొక్క దానికి ఒక్కోలాగా వస్తుంది అనమాట. మనం వైరింగ్ మారుస్తూ ఉంటాం అక్కడ పాయింట్లు బట్టి మనం అయితే ఇక్కడ మెటల్ బాక్స్లు అయితే మనం పెంచుకోవచ్చు అనమాట. మనం దేనికి ఏ మెటల్ బాక్స్ వేయాలి, 8 వే వేయాలా, 4 వే వేయాలా, మనం అక్కడ వైరింగ్ బట్టి పాయింట్లు బట్టి మనం అక్కడ మెటల్ బాక్స్లు అయితే మనం పెంచుకుంటూ ఉంటాం అనమాట. 8 వే కావాలంటే 8 వే వేసుకోవచ్చు, 4 వే కావాలంటే 4 వే వేసుకోవచ్చు, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఒక సాకెట్ వచ్చి 2 స్విచ్లు, ఒక రెగ్యులేటర్ వచ్చి 2 స్విచ్లు అనమాట. అలా లెక్కేసుకొని మనం పాయింట్లు లెక్కేసుకొని ఇక్కడ వైరింగ్ అయితే మనం చేసుకోవాలన్నమాట. ఓకేనా, మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ బాక్స్ చూద్దాం. ఇక్కడ మనకు కనిపించేది ఏంటంటే metal box, 6 way metal box ఇది. ఇక్కడ మనకి 5 వే మెటల్ బాక్స్ అయితే ఉండదు, 4 వే 6 వే అంతే. ఇక్కడ మనకు కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట, మనకి ఏ బాక్స్ ఎక్కడ వేయాలి ఏంటనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. అందుకనే మనకి ఎలక్ట్రికల్లో మనకి ఏమే మెటల్ బాక్స్లు వస్తాయి ఏంటనేది ఒక నాలెడ్జ్ వస్తుందని చెప్పేసి మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్గా చూడండి. మీకు క్లియర్గా అయితే మీకు హౌస్ వైరింగ్ ఎలా చేయాలి ఏంటనేది ఒక నాలెడ్జ్ అయితే వస్తుంది. మనకి ఏ మెటల్ బాక్స్ వాడాలి ఏంటనేది మీకు ఒక నాలెడ్జ్ అయితే కంపల్సరీ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వైర్లు, అంటే ఏ వైరు దేనికి వాడతాం అవన్నీ మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వచ్చే వీడియో చూడండి కంపల్సరీ. ఈ 6 వే మెటల్ బాక్స్కి అక్కడ మీకు శాంపుల్ ఇచ్చాను చూడండి, బోర్డు, ఒక రెగ్యులేటర్ ఒకటి, 2 స్విచ్లు, ఒక 16 mm సాకెట్. ఓకేనా, ఇలాగైతే నేను బిగించాను. మనం ఇష్టం అనమాట, మనం స్విచ్లు అయితే 6 వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి సాకెట్ కావాలంటే ఒకటి వేసుకోవచ్చు, మనం ఎలాగైనా బిగించుకోవచ్చు, మన డిజైన్ బట్టి మనం వేసుకోవచ్చు అనమాట. ఇది 6 వే మెటల్ బాక్స్. ఓకేనా, ఇక్కడ మనకు కనిపించేది 4 వే మెటల్ బాక్స్ ఇది. దీనికైతే 4 పాయింట్లు వస్తాయి. ఇప్పుడు దీనికి ఏంటంటే ఒక సాకెట్, 2 స్విచ్లు అయితే వేసాను. దీన్ని 4 వే మెటల్ బాక్స్ అంటారు. దీన్ని పాయింట్స్ అయితే 4 వస్తాయి. మనం ఒక సాకెట్ కింద 2 స్విచ్ల కింద ఉపయోగించుకోవచ్చు, లేకపోతే 2 4 స్విచ్ల కింద ఉపయోగించుకోవచ్చు, మన ఇష్టం అది. నెక్స్ట్ చూద్దాం. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఇది 3 నెంబర్ మెటల్ బాక్స్. ఇది మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది, చూడండి. ఇక్కడ మనం సాకెట్ స్విచ్ వేసుకోవచ్చు, అది అవసరం లేదనుకుంటే 3 స్విచ్లు కూడా బిగించుకోవచ్చు. ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే నెంబర్స్ మనం ఎలక్ట్రికల్ షాప్లో ఎక్కడికైనా వెళ్ళి అడిగామంటే మనకి ఐడియా ఉండదు అనమాట. ఏ నెంబర్ దేనికి వేయాలి, ఏ నెంబర్ ఎన్ని పాయింట్లు వస్తుంది ఏంటనేది కూడా కొంచెం ఐడియా ఉండదు కొంతమందికి. అందుకని మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మనకి ఇదేంటంటే మనకి ఇది 3 నెంబర్ మనకి సాకెట్ స్విచ్ వచ్చేలా వచ్చిందంటే మనకి ఫ్రిడ్జ్కి వాడుకోవచ్చు, లేకపోతే వాషింగ్ మిషన్కి వాడుకోవచ్చు, లేకపోతే మనకి మిక్సీకి వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు అనమాట. ఓకేనా. నెక్స్ట్ ఇది 2 నెంబర్ మెటల్ బాక్స్. ఇక మన 3 పిన్ సాకెట్ అయితే దీనికైతే ఒకటి బిగించుకోవచ్చు. నెక్స్ట్ మనకి సాకెట్ అవసరం లేదు అనుకుంటే స్విచ్లు అయితే 2 బిగించుకోవచ్చు. కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది హౌస్ వైరింగ్లో మనకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఏ బాక్స్ దేనికి వేయాలి ఏంటనేది మనకి ఐడియా ఉండదు కదా, దాని గురించి ఈ నెంబర్స్ అయితే చెప్తున్నాను నేను, బాక్స్ నెంబర్స్. ఈ 2 నెంబర్ మెటల్ బాక్స్ దేనికి ఉపయోగిస్తారంటే ఎక్కువగా ఏసీలకి, గేజర్లకి మనకి 16 amps socket వేసుకోవచ్చు, 6 amps socket వేసుకోవచ్చు. అవి అవసరం లేదంటే స్విచ్లు కూడా బిగించుకోవచ్చు.
నెంబర్స్ మెటల్ బాక్స్ ఎన్ని ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, దేని దేనికి ఉపయోగిస్తారు ఏంటని తెలుసుకుంటే మన వైరింగ్ అయితే ఈజీగా చేయొచ్చు.
ఇక్కడ హౌస్ వైరింగ్లో ఏ మెటల్ బాక్స్ వేయాలి ఏంటనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసాను చూడండి.
ఓకేనా? నెక్స్ట్.
ఒకవేళ అర్థం కాకపోతే నాకైతే కామెంట్ పెట్టండి. ఇక్కడ హౌస్ వైరింగ్లో మనం ఎక్కువగా ఏమేమి మెటల్ బాక్సులు వాడతాం ఏంటనేది మోడ్లర్ ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేశాను చూడండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకైతే కామెంట్ పెట్టండి. ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మటు కంపల్సరీ చేయండి. సపోర్ట్ చేస్తే వేరే వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? జై హింద్. మీ షాజహాన్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.